నమస్కారం, merzaa television కి స్వాగతం. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ద్వాదశాలలో రెండవ జ్యోతిర్లింగం, ఆరవ అష్టాదశ శక్తిపీఠం, ఇలలో వెలిసిన కైలాసంగా ప్రసిద్ధి చెందిన శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల దర్శనార్థం గురువారం ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి వేద మంత్రాలతో స్వామివారి దర్శనార్థం ఆలయంలోకి తీసుకెళ్లిన అర్చకులు. ఆలయంలో ప్రథమంగా రత్నగర్భ గణపతిని దర్శించుకున్న ముఖ్యమంత్రి అనంతరం శ్రీశైల మల్లికార్జున స్వామిని, శ్రీ భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకుని అర్చన కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ముఖ్యమంత్రి గారు పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం బయట ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో ఖర్చుతో శ్రీ స్వామి అమ్మవార్లకు బహుకరించిన బంగారు రథాన్ని ముఖ్యమంత్రి వర్యులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రోడ్డు భవనాలు మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ రెడ్డి, జిల్లా collector Shrimati Rajakumari Ganiya, Srisailam M L A Budda Rajasekhar Reddy, Nandyal parliament సభ్యులు Byreddy Sabari, Dhone M L A Kotla Suryaprakash Reddy, Nandikotkur M L A Geetha Jayasurya, Allagadda M L A Bhuma Akhilapriya, Panyam M L A Gowru Charitha Reddy, D I G K Praveen Kumar, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, ఆలయ ఈవో పెద్దిరాజు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ సత్యనారాయణ గారు, సార్ కమిషనర్ గారు, సత్యనారాయణ గారు సార్.
Sixty feet road sir, thirty feet fifteen fifteen చేసి పెద్ద
ఈ గేట్ని మామూలుగా ఏదైనా ఉపయోగించుకుంటారా ఇక్కడ? ఈ రథోత్సవం కదా, రథోత్సవం రథోత్సవాలు అప్పుడు ఉపయోగిస్తారు.
పాద మండపాలు పాద మండపాలు రథోత్సవాలు
మెయిన్ రోడ్ ఇది ఇట్లా పోయి ఎట్లా వస్తాం మళ్ళా?
మనకి పూర్వం మనకి
ఆ బ్యాక్ పోయి మళ్ళీ బ్యాక్
పైన నంది మండపం సార్, ఆ పైన అంకాలం
ముందు వస్తుంది.
మెయిన్ మధ్యలో రోడ్డు థర్టీ ఫీట్ ఇటు పక్క ఇటు పక్క పాద మండపాలు కట్టాలి.
ఓం దేవస్య గృహే మయో వసంత దేవానాం కవయః పార్థివాసః దేవాయుధం మే సుమనస్య మానో దివి దేవావసమో దీర్ఘమాయుః భవ ఆదిత్యాయ తేజో భవ.
శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
బ్రహ్మ శతమానం భవతి సత్యా సఫలా సంతు మహాంత శ్రీమంతో మహాంతో
తథాస్తు
గంగా పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి ప్రసాదానాచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు
అమరావతి నిర్మాణస్య శీఘ్రమేవ పరిపూర్ణ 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 ఫలతాభివృద్ధిరస్తు మహంత శ్రీమంతో మహాంతో.
తథాస్తు
సర్వదా దిగ్విజయమస్తు.
తథాస్తు
పోలవరం ప్రాజెక్టు శీఘ్రమేవ పునః సంపూర్ణతా పరిపూర్ణతా సిద్ధిరస్తు.
Sir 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 ప్రేమ వస్తారు సార్, మీరు కూడా వస్తారు, మీరు రావట్లేదు.
తథాస్తు
యజమానస్య అఖండ దిగ్విజయ ప్రాప్తిరస్తు మహంత శ్రీమంతో మహాంతో.
తథాస్తు
పారిశ్రా పారిశ్రామికాభివృద్ధిరస్తు మహంత శ్రీమంతో మహాంతో.
తథాస్తు
రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తథాస్తు.
సత్యాసంత యజమానస్య
యజమానస్య కామాః.
శ్రీయాజన్మానం సమస్తవాప్తి అమరాంబాదేవి జఠరే ధారయామ్యహం.
సీను
మార్కింగ్
సీను కలపకు సీను నన్ను. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అయ్యగారు ఏమన్నా మీరు అందరూ ఫోటో తీసుకుంటారా? పక్కన పక్కన అయ్యగారు.
జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ దిశతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతే తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే శ్రియల్లోకే దేవదుస్తాముఖ పాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ.
యోపాం
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమావాపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. నమః పార్వతీ హర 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 మహాదేవ.
పతయే తత్పురుషాయ విద్మహే
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నో ఈశానః సర్వ విద్యానాం
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా. సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. గంగా దేవతాయై నమో నమః. కృష్ణవేణి నదీ దేవతాయై నమో నమః. పుష్పాన్ని సమర్పయామి. బృహస్పతి ప్రసుదాస్తానో
పాత్రం మధో పూర్ణం. జయ హర నమః పార్వతీ.
ఇప్పటికీ స్టిల్ మీ పేరు తెలంగాణ మొత్తం చెప్తున్నారు సార్.